నిండు మనసుతో కృతజ్ఞత కలిగి ఒక అభినందన పూర్వకమైన భావజాలంతో తీసుకోవాలి అనే మాట మొదట మనం చూసాం. రెండో మాట ఏంటంటే, ఈ బల్లారాధన అనేది ప్రభు శరీరం, ప్రభు రక్తం అనేది సాక్షాత్తు పరలోకము నుండి మనకు అనుగ్రహించబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. దీన్ని ఎవరు ప్రవేశపెట్టారు? పరలోకములో ఒక దేవాలయం ఉన్నది. ఆ దేవాలయానికి ఒక యాజకుడు ఉన్నాడు. ఆయన పేరు మెల్కీసెదెకు. ఆ యాజక క్రమమే నిరంతర యాజక క్రమం. భూమి మీద పరిచయము చేయబడిన యాజక క్రమం అహరోను క్రమం. అది మొట్టమొదటి యాజకుడు అహరోను ప్రతిష్ఠింపబడ్డాడు. యేసు ప్రభు వారి కాలం వరకు జరిగిన సేవలన్నీ కూడా అహరోను క్రమములో జరిగిన సేవలే, జెకర్యా దాకా కూడా. యేసు ప్రభు కాలములో బాప్తిస్మిచ్చి యోహానుకు తండ్రి అయినటువంటి